నీవు నేను దేవుని మందిరంలో పని చేయకపోతే ఎవరు పని చేస్తారు? వాళ్ళు వచ్చి ఊడుస్తారా దేవుని మందిరంలో? వాళ్ళు వచ్చి చాపలేస్తారా? చెప్పండి అక్క. ఎవరు వేస్తున్నారు? ఎవరు వేయాలా? ఎవరు ఊడవాలా? ఎవరు టాయిలెట్ కడగాల? Hebron లో కాన్వికేషన్ జరుగుతుంది. అందరం రాత్రి తిని పడుకుంటే తెల్లారి ఇంకా ఫ్యామిలీ ప్రేయర్ ఇంకా స్టార్ట్ కాదు. తెల్లారి అందరూ మేము లేవక ముందే ఒక ముప్పై మంది వచ్చేవారు. ముప్పై మంది మూతికి గుడ్డ చుట్టుకొని, బకెట్ కట్టుకొని, బకెట్ మగ్గు పెట్టుకొని, ఫెనాయిల్ వేసుకొని మొత్తం టాయిలెట్స్ అన్ని క్లీన్ చేసి వెళ్ళిపోయేవారు. ఎవరికి తెలియకుండా వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరో తెలుసా? ప్రిన్సిపల్ సెక్రటరీ ఒక ఆయన. ఇక్కడ సెక్రటరియట్లో ఎంతో మంది సబార్డినేట్స్ ఉంటారు. ఆయన అంబాసిడర్ కారు, బుగ్గు కారు గుయ్యి గుయ్యి అని వచ్చేది. ఆయన రోడ్డు మీదకి వస్తే ట్రాఫిక్ పోలీసులు ఆగండి మీరంతా, ఆయన వెళ్ళనివ్వండి, ఆయన అధికారి, ఆయన రోడ్డుకు దారి ఇచ్చేవాడు. సెక్రటరీకి పోతే ఎంతో మంది కూర్చున్న వారు లేచి నిలబడి నమస్తే సార్ నమస్తే, సలాములు గులాములు వారి సొంతం. వారి చదువును పక్కన పెట్టేసినారు, వారి ఉద్యోగాలు పక్కన పెట్టేసినారు, వారి స్తోమతను పక్కన పెట్టేసినారు. నిద్రను చంపుకొని ఉదయం మూడు గంటలకు లేచి అలారం పెట్టుకొని దేవుని మందిరంలో వచ్చి పని చేసి వెళ్ళిపోయేవారండి. అందుకే దేవుని నమ్మిన వారు, దేవుని కొరకే పని చేసిన వారిని దేవుడు ఏం చేసినాడు? తలగా ఉంచినాడు కానీ తోకగా. అసలు ఎందుకు ఇన్న ఈనాడు నీకు ఆశీర్వాదం లేవో తెలుసా? దేవునికి నువ్వేది చేయడంలే. చెయ్యి నువ్వు, నీ నిన్ను కుటుంబాన్ని దేవుడు ఉన్నతమైన స్థానంలో పెడతాడు. వారి వారి కుటుంబాలను దేవుడు ఎంతగానో ఆశీర్వదించినాడు. కారణం, దేవుని మందిరంలో టాయిలెట్ కట్టినారండి వాళ్ళు. మన ఇంట్లో ప్రియమైన వారు ఏంటి, ఎక్కడున్నాం మనం? దేవునికి ఏ రోజైనా పని చేసినామా దేవుని ఇంట్లో? దేవునికి ఏ రోజైనా నువ్వు పొందిన నువ్వు పొందుకున్న క్రీస్తు ప్రేమను ఎవరికైనా కడపత్రిక ఇచ్చినావా? నీ ఇంట్లో ఎంతమంది రక్షణ లేని వారు లేరా? నీ పక్కన ఎంతమంది రక్షణ లేని వారు లేరా? నువ్వు చదువుకున్న చోట, నువ్వు ఉద్యోగం చేసే చోట, నీ బంధువులు, స్నేహితులు ఎంతమంది రక్షణ లేని వారు ఉన్నారు? ఎవరికైనా నువ్వు పొందుకున్న ప్రేమ సువార్తను ఇతరులకు పంచినట్టు గుర్తుందా అని? We are selfish believers. నేను బాగుంటే చాలు, పక్కోడు ఏమైపోతే ఏముంది? అట్లే దేవుడు అనుకుంటే, అట్లే దేవుడు అనుకుంటే నువ్వు రక్షణ పొందినావంటే తెలుసా, నీ కొరకు ఎవరో కన్నీరు గార్చినారు, నీకు తెలియదు ఆ విషయం. నువ్వు రక్షణ పొందాలని ఎవరో కన్నీరు గార్చినారు, వారి కన్నీరు ప్రార్థన దేవుడు ఆలకించి పరిశుద్ధాత్మ దేవుని సాయంతో నీ పాపంలో ఒప్పుకున్నావు ఆ రోజు. ఈనాడు రక్షణ పొందిన నీవు రక్షణ లేని వారి కొరకు ఏమన్నా చేస్తున్నావని ఎందుకు నువ్వు ప్రార్థన చేసి రక్షణకు నువ్వు కారకుడు ఏంటి? దేవుని చేత రక్షణ పొందిన వారు ఎంతమంది రాలేదు ఇక్కడ ఇంకా. దానికి కారణం నువ్వు నాకు కాదు. ఎందుకు ఖాళీ చాపులు కనపడుతూ ఉన్నాయి? ఇంకా ఎందుకు పాపి పాపిగానే ఉన్నాడు? ఇంకా ఎందుకు రక్షణ లేడు? రక్షణ పొందిన వాడు ఎందుకు తిరిగి సమకూర్చబడ్డంలే? దానికి కారణం నీ నా పని లేమి కాదా? We are very busy with our own work. సొంత పనులు నిమగ్నమై ఉన్నాం.
ఆ నిమగ్నమైన గుర్తుపెట్టుకుందాం, పని చేస్తే దానికి ప్రతిఫలం ఉంది. నువ్వు ఎనిమిది గంటలు నువ్వు ఉద్యోగం చేస్తుంటే నీ యాజమాన్యము జీతం ఇస్తుంది. దేవుని కొరకే ఒక్క పని చేయి, చిన్న చీపురు పుల్లు తీసి డస్ట్బిన్లే ఆయన రాసుకుంటాడు, పలానా రోజు పలానా సమయంలో పలానా మందిరంలో మా కుమార్తె పని చేసిందని. ఒక రోజు వస్తుంది, రాజులకు రాజు ప్రభువులు ప్రభువుని యేసు క్రీస్తు కోట్ల మంది పరలోకంలో ఉంటారు, నువ్వు పరలోకానికి వెళ్తావు. నువ్వు ఇక్కడ చేసిన ప్రతి పనికి ఆయన ఏం చేస్తాడంటే, come stand beside my right, నా కుడివైపు నిలబడు అంటాడు. పోయి ప్రభా ఏంటంటే ఇది తీసుకో, ఈ కిరీటం తీసుకో, ఈ బహుమానం ఎందుకు ప్రభువా అంటే, భూమి మీద నువ్వు బ్రతికినప్పుడు రక్షణ పొందిన బిడ్డవుగా దేవుని మందిరంలో నా కొరకే ప్రయాసపడ్డావు, ఇది తీసుకో. ఆ చీపురుతో తీసి ఊడిస్తేనే ఇది కిరీటమా? ఆ లెటర్లు కడిగితేనే ఇది ఇస్తావా? అప్ప నాకు చాలా పని, వెళ్తా. ఇప్పుడు లేదమ్మా నీకు, కూర్చో. అప్పుడు ఉంది ఆడ నీ కింద బాగా టైం ఇచ్చిన, టైం ఇచ్చినప్పుడల్లా సెల్ ఫోన్లో అమ్మలక్కలతో మాట్లాడినావు, విస్తారమైన టైం అంతా వృధా చేసినావు, అక్కడికి వెళ్ళినావు ఇక్కడికి వెళ్ళినావు, అంతా నీకు పక్కన దేవుని మందిరం ఉన్న కూడా రాలే, కిలోమీటర్లకు వెళ్ళినావు మాట్లాడడానికి, అక్కడికి పోయినావు, ఇది చేసినావు ఇది చేసినావు, అక్కడ నీకు సమయం ఇచ్చినామ్మా, నువ్వు ఏం లేదు, నువ్వు పరలోకం పోతావేమో కానీ బహుమానం లేకోకుండా తలదించుకుంటావు అక్కడంతే. చేసి ప్రతి పనికి ఇక్కడ నువ్వు ఎనిమిది గంటలు పని చేస్తే నీ యాజమాన్యం నమ్మకంగా జీతం ఇస్తుంటే, నమ్మకమైన వానికి నువ్వు పని చేస్తే ఆయన జీతం ఇవ్వడా? జీతం ఇవ్వడా? అందుకే ఆ నమ్మకం ఆ ఇరవై ఇరవై ఎనిమిది అనుకుంటా సామెతలలో, తన పనిలో నిపుణత గల వాళ్ళని చూచితివా, వాడు అలుపులు ఎదుట కాదు రాజు ఎదుట ఏం చేస్తాడు? నిలబడతాడు. చివరి వచనంలో ఉంది ఇరవై తొమ్మిదో, రాజు ఎదుట నిలబడతాడు ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో. కాబట్టి నువ్వు పనిలో నిపుణత కలిగి ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా దేవుని కొరకే ప్రయాసపడ్డావా? నువ్వు పడిన ప్రతి ప్రయాసకు దేవుని దగ్గర మెప్పు మహిమ ఘనత తీసుకుపోతావు. అందుకే మహాజ్ఞాని అరవై సంవత్సరాలలో సామెతలు రాసినాడు, పరమజ్ఞాని ఆయన సొలొమోను. ముప్పై ముప్పై ఒకటవ అధ్యాయానికి వచ్చినప్పుడు ఆయన అంటాడు, పని చేయకోకుండా ఆమె భోజనము చేయ. ఆమె అంటే సంఘం. సంఘము పని చేయకోకుంటే ఏమి లేదు, ఈ భోజనం బల్ల లేదు. సంఘం అంటే నీవే, నీ కుటుంబమే. నువ్వు పని చేస్తుంటే నీకే ఈ భోజనపు బల్ల, పస్కా విందు. దేవుని మందిరంలో పని చేసినావా? దేవుని కొరకే బయట పని చేసినావా? నీకే ఈ బల్ల. పని చేయకపోతే దయచేసి పాలు శిక్ష వింటుంది. తర్వాత కిందికి వచ్చినప్పుడు ఆమె చేసిన పనులను బట్టి గౌన్ల దగ్గర ఆమె కొనియాడబడుతుంది. నువ్వు చేసిన ప్రతి పని పరలోకంలో కొనియాడబడతాయి. అవన్నీ కేరింతలు కొడతాయి, వచ్చి నీకు మెప్పు మహిమ ఘనత అందరూ చూస్తుండగా నువ్వు ఇక్కడ పడిన ప్రయాసకు, కార్చిన కన్నీటికి, కడుపును కాల్చుకుని ఉపవాసంతో చేసిన దేవుని ప్రతి పనికి మెప్పు మహిమ ఘనత అక్కడ నువ్వు పొందుకోవాలంటే ఇక్కడ భూలోకంలో నీకు మంచి అవయవాలు ఉండగానే, మంచి ఆరోగ్యం ఉండగానే, మంచి కనుదృష్టి ఉండగానే, చేయడానికి శక్తి ఉండగానే దేవుని పని చేయి. మెప్పు మహిమ ఘనత అక్కడ. చేయుచున్న పనిని పరీక్షించుకునే సమయం. ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకో. అలా వచ్చేసి అర్హత నా పాత్రలో ఉన్నది. మొట్టమొదటి పరీక్ష దేనికి?